హాయ్ అండి, welcome to our YouTube channel. ఈరోజు మనం మా ఇంట్లో బోనాల పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో చూపిస్తానండి. అమ్మవారికి అయితే నైవేద్యం తీసుకెళ్తాం. బోనం మేము ఎత్తుకోము, మాకు ఉండదు బోనం ఎత్తుకోవడం. అందుకే ఇంట్లో పూజ చేసేసుకొని నైవేద్యం తీసుకొని వెళ్తామండి. పూజ చేసుకున్నాం మేము ఇలాగా. ఇంట్లో కూడా ప్రసాదం పెట్టుకొని అమ్మవారికి నైవేద్యం తీసుకొని వెళ్తాము. ఒక చెంబులో మనం యాప కొమ్మలు వేసేసుకొని అందులో కొద్దిగా పెరుగు వేసుకొని అది తీర్థంలాగా అమ్మవారికి అండ్ కళ్ళు కూడా పెడతారు. గుడికి వచ్చేసాం, టెంపుల్కి. ప్రదక్షిణాలు చేస్తున్నాను నేను. రెండు గుడులు ఉంటాయండి ఈ టెంపుల్లో. అండ్ నాగులు కూడా ఉంటాయి, జంట నాగులు ఉంటారు ఆడ. పుట్ట ఉంటుంది, పెద్దగా ఉంటుంది టెంపుల్. ఇక్కడ సైడ్ వచ్చేసి రేణుక ఎల్లమ్మ టెంపుల్. అండ్ అక్కడ ఫస్ట్ ఇక్కడ వచ్చేసి పోచమ్మ తల్లి టెంపుల్. మా పిల్లలు ఆడ వాటర్ ఉన్నాయి, ఉరుకుతూనే ఉన్నారు. పడ్డరు కూడా, ఇద్దరు పడిపోయారు. చెప్తే విననే వినరు అస్సలు. ఒక్క దగ్గర కూర్చోమంటే కూర్చోరండి. కొంతమంది కొన్ని రకాలుగా చేసుకుంటారు బోనాల పండుగ. కొంతమంది బోనం ఎత్తుకుంటారు, కొంతమంది ఖాళీ కొబ్బరికాయనే కొడతారు. మేము నైవేద్యం పెడతామండి. ఎవరికి ఎలా ఉంటే అలా చేసుకుంటారు. ఎవరిష్టం వాళ్ళదే. కొంతమంది చాలా పెద్దగా చేసుకుంటారు ఈ పండుగ. బోనం ఎత్తుకొని చాలా చిన్న చిన్న పిల్లలు కూడా బోనం ఎత్తుకుంటారు. నాకు చాలా ఇష్టం అండి అలాగా బోనం ఎత్తుకోవడం. కానీ మాకు ఉండదండి, మా మమ్మీ వాళ్ళకి కూడా ఉండదు, మా అత్తమ్మ వాళ్ళకి కూడా ఉండదు. ఆ రోజు మా ఊర్లో పండుగ కాదు, పండుగ లేని రోజే మేము చేసుకుంటాం. ఎందుకంటే పండుగ ఉన్న రోజు చాలా రష్ ఉంటుంది కదా, అస్సలు ప్లేసే ఉండదు. నూకుడు దొబ్బుడు ఉంటుంది అనేసి మేము పండుగ ఒక 2-4 డేస్ ఉంది పండుగ అన్న ముందు చేసేసుకుంటాం. ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఆ మాసంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఆషాఢ మాసంలో ఎప్పుడైనా చేసేసుకోవచ్చు దేవుడికి నైవేద్యం.
నైవేద్యం పెట్టుకుందని మా అత్తమ్మ సాక కూడా పెట్టేసుకుంది. ఎవరైనా సాక పెట్టుకోవచ్చు, అందరు పెట్టుకోవచ్చు. వాటర్తో అది ఇంతకుముందు చెప్పాను కదా తీర్థం, అదే యాప కొమ్మలు వేసి అది కూడా పెట్టేసుకోవాలి. మనము పంతులకు ఎలా ఇస్తామండి దక్షిణ, అదేవిధంగా ఇక్కడ కూడా వాళ్ళు దక్షిణ అడుగుతారు, దక్షిణ ఇవ్వాలి. దక్షిణ ఇచ్చిన తర్వాత ఇంకొక అందులోనే ఇంకొక రేణుకెళ్ళమ్మ అని చెప్పాను కదా, అక్కడికి వచ్చాము. కడపకి పసుపు కుంకుమ వేసుకొని కుదించుకుంటుంది మా అత్తమ్మ. లోపలికి వెళ్ళి ఇక్కడ కూడా మనం పూజ చేసేసుకున్నాం. ముందుగా కడప కడిగేసుకొని పసుపు కుంకుమ వేసేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళామండి. కొబ్బరికాయ అక్కడ బయటనే కొట్టాలంట ఆమె చెప్పింది, అందుకే బయటనే ఇచ్చేసాను నేను. లోపల వచ్చేసి పసుపు కుంకుమ వేసేసుకొని పూజ చేసేసుకున్నాం, నైవేద్యం పెట్టేసుకున్నాము. ఇక్కడ సాక పెట్టుకుంటుంది మా అత్తమ్మ. రెండు సైడ్ పెట్టుకోవాలి సాక. మా మామయ్య కూడా పెట్టుకున్నాడు. మా బాబు కూడా మొక్కుతున్నాడు, ఇద్దరు పిల్లలు మొక్కుతున్నారు, పాప కూడా మొక్కుతుంది. తర్వాత ఇక నాగుల దగ్గర పూజ చేసేసుకున్నాము, పాలు పోసేసుకున్నాము.
కాదే రెండు గిరాకీలకైనా తీయనికే లేవా అంటున్నా.
పూజ చేసేసుకొని పసుపు కుంకుమ పెట్టేసుకొని పువ్వులు పెట్టేసుకొని పూజ చేసేసుకున్నామండి. ఈడ కూడా నాగుల దగ్గర పుట్ట ఉంటుంది, పుట్ట దగ్గర కూడా చేసేసుకున్నాము. అండ్ నేను ప్రదక్షిణాలు వేస్తున్నాను, పాలు పోసుకుంటున్నానండి నాగుల పైన. మా పిల్లలతో కూడా పోపిస్తున్నాను.
100 రూపాయలు చెడ్డీ లేవా?
తర్వాత ఇక్కడ కూడా పాలు పోసుకొని పూజ చేసేసుకున్నాం. మా అత్తమ్మ చేస్తుంది, మళ్ళీ మా పిల్లలు చేస్తారంట. వాళ్ళు కూడా పసుపు కుంకుమ వేస్తురు, పువ్వులు పెడుతురు. పెద్దవాళ్ళు ఏది చేస్తే అది చేస్తారు కదా పిల్లలు.
అందుకే తీసుకుందామని అనుకున్నా. 100 నంబర్ కావాలి, 90 నంబర్ కావాలి, 85 నంబర్ కావాలి, కదా.
వేసిండు.
4 డబ్బాలు, 10 తువాల, 10 లుంగీలు.
లైనింగ్లు కూడా కావాలి.
తర్వాత
లైనింగ్ అంటే ఆ కలర్ కావాలి. ఏ ఉంటే మన
పుట్ట దగ్గరది బొట్టు పెడితే చాలా మంచిది కదా, అందుకే మా పిల్లలకి పెడుతున్నాను నేను బొట్టు. మా హస్బెండ్కి కూడా పెట్టాను, నేను కూడా పెట్టేసుకున్నాను.
ఎక్కడ కాకుండా తెల్ల తువాలు కూడా ఉంటాయి, దేవుని చీరలు కూడా ఉంటాయి.
అమ్మవారి దగ్గర పంతులు ఉండరు కదా, వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకే వస్తుంది. గుడి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కరికి వస్తుంది ఇక్కడ అమ్మవార్లకి. వాళ్ళే చేస్తారు పూజ. బియ్యం కూడా, బియ్యం పోసేది ఉంటే బియ్యం కూడా పోస్తారు, బియ్యం కూడా పోసుకుంటారు చాలామంది. మేమైతే పోయలేదు బియ్యం.
ఇప్పుడైతే బాగానే బట్ట బట్ట అప్పుడే తెలుస్తుంది.
ఇప్పుడు కోడి కోసుకుంటున్నామండి. పసుపు కుంకుమ వేసుకొని కట్ చేసుకోవాలి. మేమేం కట్ చేయలేదు, వాళ్ళు ఉంటారు, వాళ్ళే కట్ చేశారు.
అడుగుని దాన్ని నిజంగా.
ఓకే అండి, బాయ్.
ఎక్కడెక్కడ.